సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా తెలంగాణ విద్యావంతులు వేదిక రాష్ట్ర కార్యదర్శి కె రవీందర్ గౌడ్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే పూర్తిగా నిరక్షరాస్యురాలు అయినప్పటికీ భర్త ప్రోత్సాహంతో ఇంట్లో ఉండి అక్షరాభ్యాసం నేర్చుకుని అహ్మద్ నగర్ లో ఉపాధ్యాయ శిక్షణ కూడా పొంది సావిత్రిబాయి పూలే ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమని నమ్మినటువంటి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు కావున ఈమె భర్త సహాయంతో జనవరి 1, 1848లో పూణేలో ఒక బాలికల పాఠశాలను ప్రారంభించి కుల వ్యవస్థకు పితృస్వామ్యానికి వ్యతిరేకంగా మహిళల సకల హక్కుల కొరకు అస్పృశ్యత వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తూ అనేక అవమానాలు, అగ్రకులాల వర్ణాల యొక్క భౌతిక దాడులను భరిస్తూ ఆమెపై అనేక రకాలుగా హింస పెట్టినప్పటికీ అధైర్యపడకుండా ఆమె స్థాపించిన పాఠశాలను కొనసాగించి మొట్టమొదటి మహిళా పంతులమ్మగా సమాజానికి ఆదర్శంగా నిలిచిన మహిళా ఉపాధ్యాయురాలు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అన్నారు.
అభివృద్ధి చెందింది అంటే కేవలము ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే నాటి కృషి, ఆమె ఎదుర్కొన్న అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి బాలికల విద్య పట్ల మరి ఆనాడు మరి సమాజం అంతా కూడా మహిళలకు విద్యను దూరంగా ఉంచిన రోజుల్లో ఆమె కష్టపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మరి సమాజంలో ఎదుర్కొనే సాంఘిక దురాశాలపైన మరి ఉక్కుపాదం మోపి మరి కష్టపడి ఈ యొక్క మహిళల యొక్క విద్యకు కృషి చేసినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి జరుపుకోవడం మన తెలంగాణ ప్రాంతంలో కూడా మరి ఆమె యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు మరి సావిత్రిబాయి పూలే వర్ధంతిని జరుపుకోవడం ఎంతో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఆ మహిళలు, ఇటువంటి మహిళలు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేటి సమాజంలోని స్త్రీలు విద్య పట్ల మరి తమ యొక్క పిల్లలకు మంచి విద్యను అందించేటట్టుగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తాము.
పూలే వర్ధంతి సందర్భంగా అమ్మగారి యాదిలో తెలంగాణ విద్యావంతుల వేదిక పక్షాన హర్షాన్ని ఘనమైన నివాళులు తెలియజేస్తూ, అమ్మగారి నుంచి ఎంత పొగిడినా ఎంత స్మరించినా తక్కువే అని నేను అనుకుంటా ఉన్నాను. అమ్మగారు చేసినటువంటి ఆ రోజు ప్రారంభించినటువంటి సంఘ సంస్కర్తగా విద్యాభివృద్ధికి చేసినటువంటి సేవలు చాలా శ్లాఘనీయం. ఈ రోజు అనుభవిస్తున్నటువంటి ఫలాలు ఆ రోజు నుంచి ఆరంభించినాయి కాబట్టి అటువంటి దూరదృష్టి, జ్ఞాన సంపుటి, మహిళా సాధికారత కోసం చేసినటువంటి ఎన్నో అమోఘమైనటువంటి మార్గాలకు దారి చూపినటువంటి మహిళ ఈరోజు మనం స్మరించుకోవడం, అందులో అటువంటి జ్ఞానజ్యోతులని మళ్ళీ స్మరించుకోవడంలో మన ప్రాంతంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎక్కడో బోధాన్లో ఉన్నటువంటి వాళ్ళ వంశ పారంపర్యానికి సంబంధించినటువంటి బీజాలు ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో బాకారం శోభా చంద్రశేఖర్ గారు వాళ్ళ వంశాన్ని చెందిసి ఉండడం చాలా సంతోషంగా, వారు కూడా ఇక్కడ పాల్గొనడం చాలా అభినందనీయం. అటువంటి వీరవనితలు రానున్న రోజుల్లో స్ఫూర్తి పొంది సమాజానికి సేవ చేయాలని, అందులో మనం ఉండడం, ఒక విద్యావంతులుగా మేము ఉండడం గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you.
అభివృద్ధి చెందింది అంటే కేవలము ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే నాటి కృషి, ఆమె ఎదుర్కొన్న అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి బాలికల విద్య పట్ల మరి ఆనాడు మరి సమాజం అంతా కూడా మహిళలకు విద్యను దూరంగా వచ్చిన రోజుల్లో ఆమె కష్టపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మరి సమాజంలో ఎదుర్కొనే సాంఘిక దురాశాలపైన మరి ఉక్కుపాదం మోపి మరి కష్టపడి ఈ యొక్క మహిళల యొక్క విద్యకు కృషి చేసినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి జరుపుకోవడం మన తెలంగాణ ప్రాంతంలో కూడా మరి ఆమె యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు మరి సావిత్రిబాయి పూలే వర్ధంతిని జరుపుకోవడం ఎంతో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఆ మహిళలు, ఇటువంటి మహిళలు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేటి సమాజంలోని స్త్రీలు విద్య పట్ల మరి తమ యొక్క పిల్లలకు మంచి విద్యను అందించేటట్టుగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తాము.
నిర్వహిస్తున్నటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఆ తల్లిగారి యొక్క వర్ధంతిని జరుపుకోవడానికి సమయం ఇచ్చినటువంటి విద్యావంతుల వేదిక రవీంద్ర గౌడ్ సార్ గారికి, అదేవిధంగా గోపాల్ సార్ గారికి, మరియు ఆకారం చంద్రశేఖర్ సార్ గారికి, అనిల్ సార్ గారికి, ఐఆర్పి వేణుగోపాల్ సార్ గారికి మరియు పత్రికా మిత్రులకి, కలీలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తుంది.
చేతులు తీసుకో.
ఆవరణ లోపల ఏర్పాటు చేసినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమం ఉద్దేశించి పురస్కరించుకొని ఇంతకుముందు రవీంద్ర మిత్రులు చెప్పినట్టు ఆమె చేసిన సేవలు, ఆమె చేసిన త్యాగానికి ఈరోజు మనం చాలా గుర్తింపునివ్వాలి. ఆమెని స్ఫూర్తిగా తీసుకొని మనం, ఎందుకంటే ఆ రోజుల్లో కూడా ఒక మహిళని పట్టించుకోని రోజుల్లో కూడా ఆమె ముందుకు వచ్చి ఎంతో సాయం చేసి చాలామందికి అండగా నిలిచింది. అందులో కూడా అన్నిటికంటే ముఖ్యమైన విద్యను అందించడం చాలా గొప్ప విషయం. ఆమెను ఈ విధంగా స్ఫూర్తి తీసుకొని అన్ని రాష్ట్రాలు కూడా ఇప్పుడు సార్ అన్నట్టు కూడా ఏంటంటే మధ్యాహ్న భోజనం దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఆమెని స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా విద్యని మహిళలందరూ, మహిళా ఉపాధ్యాయులు, తొలి మహిళా ఉపాధ్యాయురాలు ఆమె స్ఫూర్తి తీసుకొని అందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు.